చేసేవాళ్ళు సీజన్తో పని లేకుండా ఎప్పుడైనా సరే సాగు చేసుకోవచ్చు. ఈ మంత్ ఆ మంత్ ఈ రోజు ఆ రోజు అని కాకుండా ఏ రోజు సరే చేసుకోవచ్చు. మన క్లైమేట్ బట్టి సాగు చేసుకోవాలి. అలాగే ఏ సీడ్ ఎంచుకోవాలి అంటే అది నేను చెప్పేది కాదు, మన యొక్క ఊరిలో అంటే రైతు యొక్క ఊరిలో ఎటువంటి సీడ్ సేల్ అవుతుంది ఆ సీడుని బట్టి వేసుకోండి. ఎందుకంటే నేను చెప్తాను 100 చెప్తాను, ఇంకోళ్ళు 100 చెప్తారు. అలా అని కాకుండా మీ కాడ ఏది సేల్ అవుతుందో అది వేసుకుంటే చాలా వరకు బెస్ట్ అండి. ఎందుకంటే నేను ఏదైనా సరే ఓపెన్గా మాట్లాడతాను, అంతేగాని ఏదో డబ్బుల కోసం వీళ్ళ కోసం వాళ్ళని నేను అలా చెప్పడం మనిషి కాదండి. ఎందుకంటే మీ దగ్గర ఎటువంటి సీడ్ రెడీ పోతే రెడీ వేసుకోండి, నెంబర్ 15 పోతే నెంబర్ 15 వేసుకోండి, welcome పోతే welcome వేసుకోండి. సో మీ కాడ ఎలా కంఫర్ట్గా ఉంటేనే అదే వేసుకోండి. ఎందుకంటే అక్కడ మీరు ఏదో వేసుకుంటారు సీడు, అక్కడ వచ్చి నేను కటింగ్ చేయలేను కాబట్టి చెప్తున్నాను. సో ఏదైనా సరే రైతుకి ఇంపార్టెంట్, మనం చెప్తే వేసుకోవడం కాదండి, అక్కడ జరిగే సిచ్యువేషన్ బట్టి వేసుకోండి. అలాగే ఏపీ మొత్తం కూడా 786 కూడా అలాగే నెంబర్ 15 కూడా మొక్కలు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నాము. గత 3-4 రోజుల కింద అనుకుంటా, 3 రోజులు 3 బ్యాగ్స్ కదా, 3 బండ్లు పంపాము మనము. సో 3 డేస్ అవుతుంది మనకి. అలాగే ఇంకో 2 బండ్లు ఎల్లుండి వచ్చి ఉంది, ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను. ఇంకో 26,000 మొక్కలు నెంబర్ 15, 10,000 ఏమో 76 మొక్కలు అయితే ఆర్డర్ పెట్టాను. సో అది కూడా అనంతపూర్కి వెళ్తుంది, అలాగే గుంటూరుకి వెళ్తుంది, అలాగే మనకి నందిగామ దగ్గర కూడా వెళ్తుంది. సో నెంబర్ 15 వెళ్తుంది, 76 వెళ్తుంది. సో అలాగే ఎవరికైనా సరే మొక్కలు కావాలంటే ఇన్ఫర్మేషన్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మనకి నేను ఎక్కువ మెసేజ్లు కాకుండా ఏమైనా అర్జెంట్స్ ఏమైనా ఎవరికైనా ఉంటే 1000 మొక్కలు, 2000 మొక్కలు, 10,000 మొక్కలు ఎవరైనా ఉంటే వెంటనే ఫోన్ చేయండి. ఎందుకంటే మీరు ఆలస్యం చేసిన తర్వాత లోడ్ వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు రాదండి, మొక్క రాదు, మళ్ళీ టైం పడుతుంది. అలాగే మనకి నేను ఏపీ ఫీల్డ్కి అయితే రావడం జరుగుతుంది. గత ఇప్పుడు 5 డేస్ తర్వాత, అంటే కొంచెం సోలార్ వేసే ప్లానింగ్లో ఉన్నాను కాబట్టి సోలార్ అయిపోయిన తర్వాత ఒక 5 డేస్ తర్వాత నేను కళ్యాణ్ దుర్గ, అనంతపూర్, అలాగే కొన్ని ఆ చుట్టుపక్కల ఏరియాలో ఒక 10 మంది రైతుల దగ్గర ఫీల్డ్కి అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే మన రైతులు అనంతపూర్లో ఉన్నారో ఆ సర్కిల్లో ఉంటే కామెంట్ చేయండి, లేకుంటే ఫోన్ చేయండి, రావడం జరుగుతుంది. అక్కడ వచ్చి వాటి యొక్క సమస్యలు, ఆ యొక్క పంట యొక్క మార్పులు, వాటి సరైన మందులు, ఆ యొక్క మొత్తం టోటల్గా చెప్పడం జరుగుతుంది. మరి ఉంటా, మరి మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి.